పక్షులు ఒక ప్రాంతానికి సంబంధించిన సహజ స్థితిగతులను తెలియజెప్పే అత్యుత్తమ సూచికలు. పర్యావరణానికి, మానవాళికి అవి చేసే మేలు అంతా ఇంతా కాదు. అయితే అడవుల విధ్వంసం, వాతావరణ మార్పుల కారణంగా నేడు అనేక పక్షి జాతులు మనుగడ సాగించలేకపోతున్నాయి. మన దేశంలో 1300 రకాలకు పైగా పక్షి జాతులు ఉన్నాయి. ఇటీవలే భారత పక్షి జాతుల స్థితిగతుల నివేదిక రూపకల్పన కోసం నిపుణులు 942 పక్షి జాతులపై అధ్యయనం చేశారు. వాటిలో 178 జాతులకు అత్యంత ప్రాధాన్యమిచ్చి వెంటనే సంరక్షణ చర్యలు చేపట్టాలని వారు సూచించారు. పక్షులు నివసించే ఆవరణ వ్యవస్థల్లో వచ్చిన మార్పుల వల్ల వాటి అస్తిత్వం పెను ప్రమాదంలో పడినట్లు వారు విశ్లేషించారు. పాలపిట్ట జనాభా గత 12 ఏళ్లుగా 30% మేర తగ్గిపోయిందని పక్షి జాతుల నివేదిక వెల్లడించింది. పశ్చిమాసియా మొదలు భారత ఉపఖండం వరకు పాలపిట్ట జాతులు వ్యాపించి ఉన్నాయి. పాలపిట్ట తెలంగాణ, ఒడిశా, కర్ణాటకలకు రాష్ట్ర పక్షి. అంతర్జాతీయ ప్రకృతి సంరక్షణ సంఘం పాలపిట్టను ప్రపంచవ్యాప్తంగా తక్కువ ప్రమాదం విభాగంలో చేర్చినప్పటికీ భారత్లో దాన్ని మనుగడ ప్రమాదంలో పడిన జాతిగా పేర్కొంది. పాలపిట్టతో పాటు మరో 14 పక్షి జాతుల స్థితిగతులను మరోసారి మదింపు చేయాలని సూచించింది. వర్షపాతం అంతగా ఉండని మెట్ట ప్రాంతాలు, గడ్డి మైదానాలు, బీడు భూములు, చిట్టడవుల వంటి బహిరంగ ప్రదేశాలు పాలపిట్టలకు ఆవాసాలు. క్రిమి కీటకాలు, చిన్నపాటి సరీసృపాలు, ఉభయచరాలను అవి ఆహారంగా తీసుకుంటాయి. సహజ ఆవరణ వ్యవస్థలు నాశనం కావటం పాలపిట్టల మనుగడను దెబ్బతీస్తుంది. వ్యవసాయం, పరిశ్రమలు, జనావాసాల నిర్మాణం కోసం చెట్లను, గడ్డి మైదానాలను తొలగిస్తున్నారు. గడచిన దశాబ్దంలో 31% మేర గడ్డి మైదానాలు ఇలా కనుమరుగయ్యాయని అంచనా. వ్యవసాయానికి హానికరమైన ఎన్నో రకాల కీటకాలను తినేసే పాలపిట్టలను రైతు నేస్తాలుగా అభివర్ణిస్తారు. సేద్యంలో పురుగు మందులను విచక్షణారహితంగా వినియోగిస్తుండటం వల్ల పాలపిట్టల ప్రధాన ఆహారమైన కీటకాలు, పురుగులు తగ్గిపోవటంతో ఆ పక్షుల జనాభా క్షీణిస్తుంది. భారీ వృక్షాల్లో ఉండే తొర్రలే పాలపిట్టల ఆవాసాలు. చెట్ల తొలగింపు మూలంగా ఆవాసాలు, గూళ్లు నాశనం అవుతుండటంతో పాలపిట్టల సంతానం వృద్ధి దెబ్బతింటోంది. అంతకంతకూ విస్తరిస్తున్న పట్టణీకరణతో పక్షుల ఆవాసాలు వేగంగా కనుమరుగవుతున్నాయి. గ్రామాలతో పోలిస్తే పట్టణ ప్రాంతాల్లోనే పాలపిట్టల జనాభా గణనీయంగా తగ్గినట్లు నిపుణులు చెబుతున్నారు. ఒకప్పుడు ఎక్కడ పడితే అక్కడ కనిపించిన పాలపిట్టలు ఇప్పుడు అంతగా లేకపోవటంతో దసరా పండగ రోజుల్లో వాటిని బంధించి జనానికి చూపిస్తున్నారు. వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 పాలపిట్టలకు శిక్షణ కల్పించింది. ఈ పక్షులను పట్టుకోవటం, బంధించడం, ప్రదర్శించడం నేరం. వీటిని ఉల్లంఘించిన వారికి 3 ఏళ్ల వరకు జైలు శిక్ష, ₹1,00,000 వరకు జరిమానా లేదా రెండింటినీ విధిస్తారు. అదే నేరానికి రెండోసారి పాల్పడితే 3 నుంచి 5 ఏళ్ల వరకు కారాగార శిక్ష, ₹1,00,000కు తగ్గకుండా జరిమానా వేస్తారు. ఆవరణ వ్యవస్థలో పాలపిట్టల పాత్ర, పక్షుల స్థితిగతులు, వాటికున్న చట్టబద్ధ రక్షణ గురించి చాలా మందికి అవగాహన ఉండటం లేదు. అందుకే కొందరు పాలపిట్టలను పట్టి పంజరాల్లో పెడుతున్నారు. వాటిని కాపాడుకోవాలంటే గడ్డి మైదానాలు, బీడు భూములు వంటి బహిరంగ ప్రదేశాలను పరిరక్షించడంతో పాటు పొలాల్లో పురుగు మందులను విచక్షణారహితంగా వాడకుండా చూడాలి. పాలపిట్టల ఆవశ్యకత, వన్యప్రాణి సంరక్షణ చట్టం పట్ల ప్రజల్లో అవగాహన పెంచాలి. చెట్ల నరికివేతను అడ్డుకోవటమే కాకుండా అడవులను, అటవీయేతర బహిరంగ ఆవరణ వ్యవస్థలను కాపాడటం ముఖ్యం. అప్పుడే పాలపిట్టల వంటి పక్షి జాతులు మనుగడ సాగించగలుగుతాయి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.